ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 74వ అధ్యాయం 16-17. పగలు నీదే, రాత్రి నీదే, సూర్యచంద్రులను నీవే నిర్మించితివి, భూమికి సరిహద్దులు నియమించిన వాడువు నీవే, వేసవి కాలము చలికాలము నీవే కలుగజేసితివి. ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, పగలు ఆయిందే, రాత్రి ఆయిందే. ఎవరది? అతను ఆయన నీదే అన్నవారు ఎవరు? మన యేసయ్య. పగలను సృష్టించాడు, రాత్రిని సృష్టించాడు. పగలు సూర్యుడు, రాత్రి వేళలో చంద్రుడు నిర్మించాడు, నక్షత్రాలు నిర్మించాడు అని సృష్టించాడు. సృష్టించి సూర్యుడ చంద్రులను నక్షత్రములను ఇంకా లెక్కకు మించినవి ఎన్నెన్నో ఆయన నిర్మించాడు. ఒకటి కాదు, రెండు కాదు, కేవలం సూర్యచంద్రులు మాత్రమే కాదు, భూమికి సరిహద్దులు నియమించిన వాడువు నీవే. భూమిని ఎవరైనా కొలవగలరా? ఎవరు కొలవలేరు. ఇంత సరిహద్దు అని కొలవగలరా? కొలవలేరు. ఎందుకంటే భూమి మీద ఏమేమి ఉన్నాయి? ఒకటి కాదు, రెండు కాదు, సముద్రాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అదే రీతిగా అడవులు ఉన్నాయి, అదే రీతిగా ఏమేమి ఉన్నాయి? జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. సమస్త జీవరాశి భూమి మీద ఉంది. అడవిలో ఉండాల్సిన అడవిలో ఉన్నాయి, ఇంకా గూళ్ళల్లో ఉండాల్సినవి గూళ్ళల్లో ఉన్నాయి. గూళ్ళు అంటే ఏంటి? పక్షులు. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా సృష్టించాడు, అన్ని సదుపాయాలు కల్పించాడు. ఆయన చక్కగా చూసుకుంటున్నాడు, ఏది తక్కువ కాకుండా చూసుకుంటున్నాడు. వేసవకాలం పెట్టాడు దేవుడు. వేసవకాలం అమ్మో వేసవకాలం అంటాం. తిరిగి ఏం చేశాడు? మధ్యలో వర్షాకాలం ఉంది, అది అయిపోయిన తర్వాత అసలు వేసవకాలమే బాగా వేడిగా ఉంటుంది. తర్వాత ఇంకా వర్షాకాలం, చలికాలం చల్లగా ఉంటుంది. సృష్టికి మానవునికి ఇది ఉంది ఇది లేదు అని లేదు, మొత్తం సమస్త మానవునికి అవసరమైన ప్రతి సదుపాయాన్ని దేవుడు కల్పించాడు. దేవుని యొక్క అద్భుత కార్యాలు మామూలుగా లేవు. మనుషుని యొక్క అవసరాల నిమిత్తము ప్రతీది సృష్టించాడు. చెట్లను సృష్టించాడు, ఒకటి కాదు రెండు కాదు, సమస్తాన్ని సృష్టించాడు. వాటిని మనిషికి అందుబాటులో పెట్టాడు. పగలాయిందే, రాత్రి ఆయిందే. సూర్యచంద్రులు నిర్మించింది ఆయనే, వేసవకాలం చలికాలాన్ని కలుగజేసింది ఆయనే. ఆక పగటి వేళలో ఏముంటుంది? చక్క వాతావరణం వెలుతురుగా ఉంటుంది. రాత్రి వేళ సమయంలో విశ్రాంతి నిమిత్తం, అదే రాత్రి కూడా వేడిగా ఉంటే పడుకోగలమా? పడుకోలేము. రాత్రి కూడా వాతావరణం వెలుతురుగా ఉంటే పడుకోగలమా? పడుకోలేము. ఎందుకంటే మనిషికి ఒక ఇదేంటి విశ్రాంతి అవసరమని. విశ్రాంతి అంటే ఏంటి? నిద్రపోవడం, అది ముఖ్యము. ఎంతో ఉదయం నుంచి అలసిపోయి ఆ పనులు చేసుకుని ఈ పనులు చేసుకొని ఉంటారని రాత్రిని సృష్టించాడు. రాత్రి వేళ సమయంలో చక్కగా ఆయన నిద్రమత్తు కలుగు చేస్తూ ఉంటాడు. ఇంత గొప్ప దేవుడు, ఇన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, ఇన్ని నిర్మించిన దేవుడు నీ యొక్క సమస్యలు ఆయనకు తెలియవా? నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నీకు ఏది అవసరమో ఆయనకు తెలియదా? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఒక్కసారి మనం నెమరు వేసుకుందాం. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఆయన ఇప్పటి వరకు ఎన్ని కార్యాలు చేశాడు? నువ్వు పుట్టినది మొదలుకొని నీకు ఊహ వచ్చిన తర్వాత నుంచి నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు? ఒకటా, రెండా, మూడా, ఎన్ని లెక్కకు మించిన కార్యాలు ఆయన చేస్తున్నాడు, చేసుకుంటూ వస్తున్నాడు. ఎప్పటి వరకు చేస్తాడు ఆయన? మన యొక్క వృద్ధాప్యం వరకు, ముదిము వచ్చే వరకు అయినా ఆయన కృప, ఆయన కనికరము తోడుగా ఉంటుంది. ముదిము వచ్చే వరకు ఆయన ఎత్తుకుని వాడు, ముదిము వచ్చే వరకు నిన్ను చంక పెట్టుకుని వాడు ఆయనే. యెషయా గ్రంథంలో ఉంది. అయితే ఆ ముదిము వచ్చే వరకు వృద్ధాప్యంలో చిగురు వేయుదురు, పక్షిరాజు యవనం వలె వారి యవనం క్రొత్తదగును. అదేంటి వృద్ధాప్యంలో ఉన్న నాకు యవనం ఏంటి అని అనుకోవచ్చు. వృద్ధాప్యంలో కొంతమంది నడవలేరు, కొంతమంది కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, తింటే అరగదు. అలా కాదు, నువ్వు దేవునిలో ఉన్నావు, దేవునితో ఉన్నావు, దేవుని వైపు చూస్తున్నావు, దేవుని వైపు నిరీక్షణ పెట్టుకున్నావు, నా దేవుడు నాతో ఉన్నాడు అనే ధైర్యం నీలో ఉంది కాబట్టి వృద్ధాప్యం వరకు నువ్వు నడవగలవు. నడవలేనని నువ్వు అనుకోవచ్చు. 1-2 రోజులు నీకు ఇబ్బందిగా ఉండొచ్చు, మరలా నువ్వు నిలబడతావు, మరలా కూర్చుంటావు, మళ్ళీ లేచి చక్కగా తిరుగుతావు. నీ వృద్ధాప్యం వరకు ఆయన నిన్ను చక్కగా ఆయన చూసుకునే దేవుడు, నీకే ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అవి సర్వసాధారణం, అవి సర్వసాధారణం, అవి వస్తాయి వెళ్ళిపోతాయి. ఒక్క సెకను అలాగా అమ్మో అనిపించుద్ది, మళ్ళీ అమ్మో ఏంటి ఇలాగా ఎంత నీరసం అనిపించుద్ది, ఏమి ఉండదు. ఎందుకంటే దేవాది దేవుడు మనతో ఉన్నాడు. నేను ఎత్తుకుని వాడు ఆయనే, నేను చంకబెట్టుకునేవాడు ఆయనే. పగలుని రాత్రిని సృష్టించిన దేవుడు, పగలు ఆయిందే, రాత్రి ఆయిందే. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు. ఆయనకి ఏం చేయాలో ఏం చేయకూడదో సమస్తం తెలుసు. మనమే కంగారు పడతాం, అయ్యో ఇంకా రావట్లే, ఇంకా ఏది లేదు, ఏది లేదు, ఏది జరగట్లేదని. ఆయనకి తెలుసు ఏ సమయంలో చేయాలో ఏం చేయాలో తెలుసు. నిన్ను ఉన్నత స్థితిలో ఉంచడానికి ఆయన తగిన సమయంలో ఆయన చేసే దేవుడు ఉన్నాడు. ఆ సమయం ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా ఆయన కార్యాలు నువ్వు చూడబోతున్నావు కనులారా. నువ్వు సాక్షిగా నిలబడతావు దేవుని సన్నిధిలో, ఆయన ఆరాధిస్తావు, స్తుతిస్తావు. నువ్వు అంత మాత్రమే కాకుండా నీకు దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచే కొద్దీ దేవుణ్ణి నువ్వు నిత్యము స్తుతించాలి. అబ్రహాం ఆశీర్వదింపబడ్డాడు, ఇస్సాకు ఆశీర్వదింపబడ్డాడు, యాకోబు ఆశీర్వదింపబడ్డాడు, యోసేపు ఆశీర్వదింపబడ్డాడు. మన పితరులు ఎంతో మంది, యెహోషువ, నోవాహు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతో మంది ఆశీర్వాదాల బాటలో నడిచారు. దేవుడు వారిని ఆశీర్వదించే కొద్దీ దేవుళ్ళో వారు సాగిపోయారు. ఏమాత్రం ఇన్ని ఉన్నాయి కదా అని దేవుడిని మర్చిపోలేదు. మనం కూడా మనల్ని ఆశీర్వదించే కొద్దీ మరింత లేనప్పుడు నువ్వు ఎంతగా దేవుని పట్టుకొని బ్రతిలాడావో దేవుడు నీకు ఇచ్చే కొద్దీ ఆయన చేయి పట్టుకొని ఉండాలి. ఆయన చేతుల్లో మనం ఉన్నాము. ఆయన చేతిని చిన్నపిల్లలు ఏం చేస్తారు, ఎటైనా పరిగెత్తాలంటే చేతిని కావాలని విదిల్చుకొని ఏం చేస్తారు, పరిగెడతారు. మనం ఎంత గట్టిగా పట్టుకున్న వాళ్ళు ఆ చెయ్యి ఉంచరు, కావాలని తీసేసుకుంటారు. మనం కూడా అలాగా దేవుని చేతుల్లో ఆయన పట్టుకొని ఉన్నాడు మనల్ని, మనము ఆయన చేతుల్లో మన చెయ్యి ఉంచాలి. అంతేగాని మనం ఆ చెయ్యిని విదిల్చుకొని మనం జారిపోకూడదు. ఇంకా ఇంకా ఆశీర్వదిస్తాడు, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు, గొప్ప మేలుతో నిన్ను నింపుతాడు. ఆ దేవాది దేవునికి మనం వందనాలు తెలియజేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలనైనా నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా తండ్రి. అవును తండ్రి, పగలు నీదే, రాత్రి నీదే ప్రభా యేసయ్య. సూర్యచంద్రులు నిర్మించావయ్యా, భూమికి సరిహద్దులు నియమించిన వాడు నీవే తండ్రి. వేసవికాలం చలికాలం ప్రభా తండ్రి నాయన, మానవులకు మనిషికి కావాల్సిన ప్రతీది, మాకు కావాల్సిన ప్రతి అవసరత నీకు తెలుసయ్యా. ఇన్ని సృష్టించావు అయ్యా మా కోసం తండ్రి నాయన. మాకు ఏ సమస్యలు ఉన్నాయో తండ్రి నాయన, ఏ ఇబ్బందుల్లో ఉన్నామో, ఎక్కడ ఏ పరిస్థితులు నలిగిపోతున్నామో సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా. సమస్తం బాగు చేసే దేవుడు అయ్యా. నీ ఆశీర్వాదాలు బాటలో నడిపించే దేవుడు అయ్యా తండ్రి. నువ్వు ఆశీర్వదించే కొద్దీ ప్రభానైనా మరింత నీకు సమీపంగా ఉండే కృపను మా అందరికి అనుగ్రహించండి అయ్యా. మా కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించండి అయ్యా. నీ దీవెన వర్షం ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి అయ్యా తండ్రి. మమ్మల్ని ఒక దక్షిణాస్తాల్లో పట్టుకొని ఉంచావయ్యా తండ్రి. తండ్రి నీ హస్తాల్లోనే ఉండు లాగున ప్రభ నాయన, దినదినము ప్రభ నాయన నీతో స్నేహం చేసే జీవితాన్ని మాకు ప్రసాదించండి ప్రభ. ఏమాత్రం ప్రభ నీ నుంచి దూరమయ్యే పరిస్థితి రాకుండా ప్రభ మమ్మల్ని బలపరిచి తండ్రి మాతో ఉండు ప్రభ, సహాయం చేయండి ప్రభ. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.